ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఏబీఎం ఆస్తులలో ఉన్న ప్రతి ఒక్కరికి నోటీసులు జారీ చేయాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. మార్కాపురం పట్టణంలోని ఏబీఎం స్థలాన్ని రాహుల్ మీనా సందర్శించారు. కొన్నేళ్లుగా వివాదాస్పదంగా ఉన్న ఏబీఎం స్థలాలను సందర్శించి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. Markapuram Baptist Field Association president J Devanandam Andhra Pradesh హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయగా ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయాలని సబ్ కలెక్టర్ మీనా అధికారులను ఆదేశించారు. అక్రమ కట్టడాలకు సంబంధించి ఏబీఎం హైస్కూల్ ముందు ఉన్న వ్యాపార దుకాణదారులకు నోటీసులు ఇచ్చారా లేదా అని టౌన్ ప్లానింగ్ అధికారిని అడగగా డెబ్బై మందికి నోటీసులు జారీ చేశామన్నారు.
These are ఎవరు these
Three ninety nine main road main road అది
Main road main road three ninety nine main road అందరం పోయేటట్టు మమ్మల్ని కూడా
R T C building under ఇయే కదా. షాప్ షాప్
Burial ground we have approved that
నాకు
Police also they are approved. They are approved. All other these are public housing colony, these who sanctioned ఇది police housing colony?
Not sanction sir, just వీళ్ళు పేరు పెట్టుకున్నారు.
పైన పోలీస్ వాళ్ళు చేశారా?
అంటే అంతా పోలీసు వాళ్ళే ఉన్నారు కాబట్టి పోలీసు
అలా చేస్తారు. అక్కడ హౌసింగ్ ఉన్నాయా?
హౌస్ మొత్తం పోలీసులే, అందరూ పోలీసు వాళ్ళ హౌస్లే.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారా కన్స్ట్రక్షన్ పోలీస్ హౌసింగ్ colony?
ఈ last twenty years twenty five years నుంచి కూడా కట్టిన ఉన్నాయి కొన్ని.
So High Court has given order against, I think so.
Yes sir, అన్నీ ఉంటాయి. ప్రాపర్టీ ట్యాక్స్ కూడా వేసి ఉన్నాయి వాటన్నిటికీ.
సరిగ్గా తీరా, ఎటు తీస్తున్నావురా? చూసి తీరా,
వెనక్కి పోతే ఆ మేకుల్స్ ఉంటాయి.
సరిగా తీ, తీసే సరిగా.
These three twenty, two ninety-six, three forty, these are okay. ఇక్కడ they themselves are using ఇక్కడ. Mainly these points ఎక్కడెక్కడ ఉన్నాయో ఇది సెపరేట్ లిస్ట్ ఒకసారి చేసేసి ఒకళ్ళు అయితే పర్వాలేదు, but you can go and discuss.
ఓకే,
ఇంకా
ఆ నోటీస్ వచ్చేసి ఒకళ్ళు వస్తే నేను ఇచ్చేస్తాను.
నోటీస్ సర్వ్ చేయాలి. నోటీస్ సర్వ్ చేయి, then you can submit the documents whatever they have already.
Okay
We also have the documents. So, but these are the lands that A P M R they are asking for.
డెఫినెట్గా నేను ఇచ్చేస్తాను.
Notice ఎంతమందికి సర్వ్ చేశారు?
మొన్న వచ్చేసి ఒక అంటే సెవెంటీ నోటీస్ సర్వ్ సార్. Totally shop ఈ షాప్ థర్టీ సిక్స్ అంటే హౌసెస్ కూడా
They are giving rent to someone or not these houses?
only house owner house owner only, not house.
ఇక్కడ నుంచి
ఆ చివరి నుంచి ఈ చివరి సార్, మళ్ళీ అటు నుంచి అటు.
Directly
okay, నేను నోటీస్ ఇమ్మంటే పంపిస్తాను. వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు వస్తే
sir, separate schedule కి wherever they are own using ఉన్నాయా అదే ఓకే సెపరేట్ ఇష్యూకి ఏమేమి ఉన్నాయా, how many shops ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, what are the other shops వేరే హౌసెస్ కూడా ఏముంది, ఆల్ the details కావాలి.
ఒకసారి దాన్ని ఇవి కాదు, okay, వీటన్నిటికి మీకు టోటల్లీ రిపోర్ట్ ఇస్తాను. అయ్యా
పోలీస్ హౌసింగ్ కాలనీ ఎంతమంది ఉన్నాయి, this area
ఇదంతా మొత్తం మీకు ఒక రిపోర్ట్ ఇస్తాను.
ప్రాపర్.
హౌసెస్.
మొత్తం illegal construction. Yeah, yeah, documents is there, sir, but already registered documents ఉన్నాయి, బట్.